إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم، ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. وقال تعالى في موضع آخر: إن عدة الشهور عند الله اثنا عشر شهرا في كتاب الله يوم خلق السماوات والأرض منها أربعة حرم ذلك الدين القيم فلا تظلموا فيهن أنفسكم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, సర్వలోకాల సృష్టికర్త ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల స్తోత్రాలు, సమస్త పొగడతలన్నీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రం శోభిస్తాయి. అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మహానీయ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి సహచరులపై, వారి కుటుంబీకులపై కురియుగాక. ఆమీన్. ప్రియ సోదర సోదరిమల్లారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క దయా మరియు కారుణ్యం వలన మనము హిజ్రీ క్యాలెండర్ ఆధారంగా నూతన సంవత్సరంలో అడుగు పెట్టి పెట్టినాము. హిజ్రీ క్యాలెండర్ అనేది దీని యొక్క ప్రారంభం చూసుకుంటే, దీని యొక్క చరిత్ర చూసుకుంటే, దీని యొక్క హిస్టరీ చూసుకుంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా ప్రాంతాన్ని వదిలేసి మదీనా ప్రాంతానికి వలస వచ్చి ఉన్నప్పుడు, హిజ్రత్ చేసినప్పుడు, హిజ్రత్ యాత్ర ఏ సంవత్సరంలో అయితే జరిగిందో తర్వాత నుండి హిజ్రీ క్యాలెండర్ అనేది ప్రారంభమైనది.
ఆ విధంగా మనం చూసుకుంటే ఇస్లామిక్ క్యాలెండర్ ఆధారంగా, హిజ్రీ క్యాలెండర్ యొక్క ఆధారంగా ఇది పద్నాలుగు వందల నలభై ఏడవ సంవత్సరం నూతన సంవత్సరం ప్రారంభమైనది. ప్రియ సోదర సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా తౌబాలో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు, ఇన్న ఇద్దత షుహూరి ఇందల్లాహి ఇస్నా అషర షహరన్ ఫీ కితాబిల్లాహ్. నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాసాల సంఖ్య పన్నెండు అని నిర్ణయించాడు. ఎప్పుడు నిర్ణయించాడు? యౌమ ఖలఖస్ సమావాతి వల్ అర్ద మిన్హా అర్బఅతున్ హురుమ్. ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆకాశాలను అదేవిధంగా భూమిని సృష్టించాడో అప్పుడే మాసాల సంఖ్య పన్నెండు ఉన్నాయని నిర్ణయించాడు. అందులో కూడా నాలుగు మాసాలు నిషిద్ధ మాసాలు, పవిత్రమైన మాసాలు, ఘనత గల మాసాలు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రస్తావించాడు. దాలికద్దీనుల్ ఖయ్యిం, సత్య మార్గం అనేది ఇస్లాం మార్గం, సత్యమైన ధర్మం అనేది ఇస్లాం ధర్మం, రుజుమార్గం అనేది ఇస్లామీయ మార్గం అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు తెలియపరచాడు. ఫలా తజ్లిము ఫీహిన్న అన్ఫుసకుం, అయితే మీరు ఈ పవిత్రమైన నాలుగు మాసాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీపై స్వయంగా మీరు అన్యాయం చేయకూడదు. సోదర మహర్షులారా, ఈ నాలుగవ నెల ఏదైతే నాలుగు నెలలు ఉన్నాయో అర్బాతున్ హురుం, నిషిద్ధమైన నెల, పవిత్రమైన నెల, అవి ఏమిటి అని చూసుకుంటే దిల్ ఖాదా, దిల్ హిజ్జా, ముహర్రముల్ హరాం, జమాదిస్సాని. ఇస్లామిక్ క్యాలెండర్ పరంగా, ఇస్లామిక్ క్యాలెండర్ ఆధారంగా, హిజ్రీ క్యాలెండర్ ఆధారంగా ఈ నాలుగు నెలలు నిషిద్ధమైన నెలలు, పవిత్రమైన నెలలు. ఇందులో ఎవరు కూడా ఎవరిపైన దౌర్జన్యాలు చేయకూడదు, హింసలు చేయకూడదు, పాపాల యొక్క దరిదాపులకి వెళ్ళకూడదు.
అంటే మానవుడు అనేవాడు పాపాల యొక్క దరిదాపులకి ఏ మాటికి ఎప్పుడైనా ఎలాంటి సందర్భమైనా వెళ్ళకూడదు. అయితే ముఖ్యంగా ఈ పవిత్రమైన, ఈ ఘనత గల అయిన ఈ నిషిద్ధపరచిన ఈ నాలుగు నెలలు మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. పాపాల యొక్క దరిదాపుల నుండి మమ్మల్ని మనం రక్షించుకుంటూ ఉండాలి. సోదర మహర్షులారా, ఈ మాసాల్లో అరబ్బుకు చెందినటువంటి ముష్రిక్కులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కాలంలో కూడా ఈ నాలుగు మాసాలను పవిత్రంగా భావించి యుద్ధాలు చేసేవారు కాదు, ఇతరుల మీద దౌర్జన్యాలు చేసేవారు కాదు. పవిత్రమైన నెలని ఈ నాలుగు నెలలో అరబ్లో నివసిస్తున్న ముష్రికులు కూడా యుద్ధం చేసేవారు కాదు, దౌర్జన్యాలు చేసేవారు కాదు, అంత పవిత్రంగా భావించేవారు. ఒకవేళ ఎవరైనా ఈ నెలలో యుద్ధం చేస్తే అది ఇంకా మహాఘోరమైన పాపం అవుతుందని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర బక్రాలో తెలియపరిచాడు. కుల్ ఖితాలు ఫీహి కబీర్. ఎవరైనా ఈ నిషిద్ధపరిచిన నాలుగు నెలలో, ఈ పవిత్రమైన నాలుగు నెలలో దౌర్జన్యాలు చేస్తే, యుద్ధాలు చేస్తే అవి మహాపాపం, ఘోరమైన పాపం అవుతుంది. దీని యొక్క బరువు రెట్లు ఇంకా పెరుగుతుంది. అంటే సంవత్సరంలో పన్నెండు మాసాలు, ఈ నాలుగు మాసాలు వదిలేస్తే మిగతా ఎనిమిది మాసాల్లో, ఎనిమిది నెలల్లో మనం ఏమైనా పాపం చేస్తే అది ఒక పాపం కింద లిఖించబడుతుంది. కానీ ఈ నిషిద్ధపరిచిన నెలలో, ఈ పవిత్రమైన నెలలో మనము గనుక ఏదైనా ఘోరమైన పాపం, మహాపాపం చేసినట్లయితే దాన్ని పాపం యొక్క శిక్ష పెరుగుతుంది, దాని పాపం శిక్ష రెట్లు పెరుగుతుంది, ఇంకా పెంచేస్తుంటాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి సోదర మహర్షులారా, మనము ఈ ఘనత గల ఈ పవిత్రమైన నాలుగు నెలలో మమ్మల్ని మనము పాపాల యొక్క దరిదాపుల నుండి రక్షించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ నాలుగు పవిత్రమైన నెలలో ఏదైనా పొరపాటు చేస్తే, ఏదైనా పాపం చేస్తే, ఏదైనా మహాపాపానికి గురవుతే దాని యొక్క ప్రతిఫలం పెరుగుతూ ఉంటుంది, దాని యొక్క రెట్టింపులు పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సోదర మహర్షులారా, ఎవరైతే ఇలాంటి నెలలో చాలా జాగ్రత్తగా వారిని పాపాల యొక్క దరిదాపుల నుండి రక్షించుకుంటారో వారే సాఫల్యం పొందుతారు. ఒకవేళ ఈ నెలలో కూడా మనము అల్లా సుబ్హానహు తాలాకు అవిధేయత చూపుతూ, మహాపాపాలు చేస్తూ నిర్లక్ష్యంగా జీవితం గడిపితే మన హృదయానికి తుప్పడుతుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్లో ఈ విధంగా తెలియపరచారు. ఏమని? ఎవరైనా ఏదైనా దుష్కార్యం చేస్తే, ఏదైనా పాపం చేస్తే ఒక పాపానికి బదులుగా అతని హృదయానికి నల్లటి మచ్చ ఏర్పడుతుంది. హృదయంలో నల్లటి మచ్చ ఏర్పడుతుంది. ఒకవేళ అతను పాపం చేసిన తర్వాత అల్లా సుబ్హానహు తాలాతో క్షమాపణ వేడుకుంటే, తౌబా చేసుకుంటే, పశ్చాత్తాపం పొందితే అల్లా సుబ్హానహు తాలా ఆ నల్లటి మచ్చని శుభ్రం చేసేస్తాడు. ఒకవేళ ఒక పాపం చేసిన తర్వాత ఇంకో పాపం, ఇంకో మహాపాపం, ఇంకో ఘోరమైన పాపం, ఆ విధంగా జీవితాంతం పాపాలు చేస్తుండగా అదా విధంగా ఆ విధంగానే జీవితం గడుపుతూ ఉంటే ఆ హృదయంలో ఒక పాపం వల్ల నల్లటి మచ్చ ఏదైతే పడిందో ఎన్నో పాపాలు చేయటం వల్ల మొత్తం హృదయమే నల్లటి రంగులో మారిపోతుంది. ఆ నల్లటి మచ్చ మొత్తం హృదయం హృదయానికి విస్తరించబోతుంది. హృదయం మొత్తం నల్లటి మచ్చ విస్తరించి మొత్తం నల్లటి రంగులో మారిపోతుంది.
ఆ నల్లటి మచ్చ పెరుగుతూ పెరుగుతూ పాపాల వల్ల పూర్తి హృదయాన్ని ఆక్రమించుకుంటుంది. ఇలా జరిగితే ఏమవుతుంది? ఇలా జరిగితేనే ఘోరమైన విషాదం జరుగుతుంది. ఆ ఘోరమైన విషాదం ఏమిటంటే ఖుర్ఆన్ మరియు హదీత్ యొక్క మాటలు హృదయానికి చేరుకోదు. హృదయం మీద ఖుర్ఆన్ మరియు హదీత్ మాటలు ప్రభావం చూపదు. ప్రసంగాలు వింటుంటాం, ఇస్లామిక్ స్పీచెస్ వింటుంటాం, ధార్మిక సభలో సమే సమావేశం అవుతుంటాం, ఎన్నో ప్రసంగాలు వింటుంటాం, ఖుర్ఆన్ మరియు హదీత్ మాటలు వింటూ ఉంటాం. కానీ జీవితంలో దుష్కార్యం చేయటం వలన, మహాపాపాలు, ఘోరమైన పాపాలు చేస్తూ ఉండడం వల్ల ఈ ఖుర్ఆన్ మరియు హదీత్ యొక్క మాటలు హృదయానికి ప్రభావం చూపదు, హృదయానికి తాకదు. ఎందుకంటే పాపాల యొక్క తుప్పు హృదయానికి అట్టుకున్నది. ఆ అట్టుకున్న తుప్పుని ఏ విధంగా అయితే ఐరన్ ఉంది, ఐరన్కి తుప్పడుతుంది, రస్ట్ అయిపోతుంది, ఐరన్ రస్ట్ అయిపోతుంది, తుప్పడుతుంది. అదేవిధంగా పాపాల వల్ల మన హృదయాన్ని కూడా తుప్పడుతుంది. ఆ తుప్పుని తొలగించాలంటే, పరిశుభ్రం చేయాలంటే, దూరం చేయాలంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో క్షమాపణ వేడుకోవాలి, పశ్చాత్తాపం పొందాలి, తౌబా ఇస్తిగ్ఫార్ చేస్తూ ఉండాలి. ఓ అల్లాహ్, నా వల్ల తప్పు జరిగింది, నేను మహాపాపానికి గురయ్యాను, ఓ అల్లాను అమితంగా క్షమించేవాడివి, క్షమించటానికి ఇష్టపడతావు కాబట్టి ఓ అల్లా నాకు క్షమించు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమక్షంలో క్షమాపణ వేడుకుంటూ ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన హృదయంలో పడి ఉన్న నల్లటి మచ్చని పరిశుభ్రం చేసి సత్కార్యాలు చేసే సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాడు. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇదే ఆయత్లు ఏమన్నాడు చివరిలో, ఫలా తజ్లిము ఫీహిన్న అన్ఫుసకుం, మీలో ఎవరు కూడా మీపై స్వయంగా దౌర్జన్యం చేసుకోకండి. కానీ మనము ముఖ్యంగా ఈ మొహర్రం నెలలో ఎన్నో దౌర్జన్యాలు, ఎన్నో మహాపాపాలు చేస్తూ ఉండగా ప్రజల్ని చూస్తున్నాం. ఆ దౌర్జన్యం ఆ దౌర్జన్య రూపం మనం చూసుకుంటే దుఃఖ సూచిత దుస్తులు ధరిస్తారు, బ్లాక్ డ్రెస్, శోక గీతాల ఆపన చేస్తూ ఏడ్పులు ఏడుస్తూ ఉంటారు, పెడబొబ్బలు పెడుతూ ఛాతీని బాదుకుంటూ ఉంటారు. ఏంటంటే హసన్ రదియల్లాహు అన్హు, హుసైన్ రదియల్లాహు అన్హు మరణించారనే బాధతో మౌనంగా ఈ విధంగా చేస్తున్నామని చెప్తారు. ఏవండి, ఒక ప్రశ్న, ఉమర్ రదియల్లాహు అన్హు కూడా మరణించారు, ఉస్మాన్ రదియల్లాహు అన్హు కూడా మరణించారు, అలీ రదియల్లాహు అన్హు కూడా మరణించారు. ప్రతి ఒక్కరూ షహాదత్ షహీద్ అయిపోయారు. ప్రతి ఒక్కరికి షహాదత్ దక్కింది, షహాదత్ లభించింది. వారు కూడా ధర్మం కోసం చనిపోయారు, మరణించారు. మరి వారు చనిపోయే తేదీన, చనిపోయే రోజున మౌనంగా ఉండటం లేదు, ఇది అన్యాయం కాదా? అయితే మౌనంగా ఉండవచ్చా? ఇస్లాం మనకి నేర్పిస్తుందా? ఇస్లాం ఏమని నేర్పిస్తుంది? ఎవరైనా చనిపోతే ఆ చనిపోయే సందర్భంలో మూడు రోజుల పాటుగా మౌనాన్ని పాటించండి, దుఃఖంగా ఉండండి, దుఃఖ సూచిత వాతావరణం వ్యాపించవచ్చు. ఈ మూడు రోజులు మాత్రమే. అయితే ప్రతి సంవత్సరం యానివర్సరీ ఏ విధంగా అయితే జరుపుకుంటారో అదేవిధంగా మొహర్రం వచ్చేటప్పుడు ఆ కర్బలా అనే మైదానంలో హసన్ హుసైన్ని చంపినారని దుఃఖసూచిత దుస్తులు ధరించి శోక గీతాలాపన చేస్తూ ఏడుస్తూ పెడబొబ్బలు పెడుతూ ఛాతిని బాదుకుంటూ ఘనంగా జరుపుకోవటం, పండగలా జరుపుకోవటం, ఆ రోజు నీరు తాగకుండా ఉండడం, ఇవన్నీ ఖురాన్ మరియు హదీస్లో లేని విషయాలు. ఇది బిద్అత్ అవుతుంది. అదేవిధంగా yeah Hussain, yeah Hasan, yeah Ali అని చెప్పుకోవటం అనేది ఖురాన్ మరియు హదీస్లో ఎక్కడ కూడా మనకి కనిపించటం లేదు.
సోదర మహర్షులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహీ బుఖారీ హదీస్లో ఈ విధంగా ప్రవశిస్తున్నారు. ఎవరైతే చెంపలను బాదుకుంటారో, అదేవిధంగా వస్త్రాలను చింపుకుంటారో, ఇవి అజ్ఞానపు కాలంలో చేసే కార్యాలు. కష్టమైన సమయాల్లో వినాశనాన్ని, మరణాన్ని కోరుకునేవాడు మాలోని వాడు కాడు. అంటే ఎవరైతే ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఎవరైనా మరణించేటప్పుడు చెంపలని బాదుకుంటూ, వస్త్రాలను చింపుకుంటూ, మౌనంగా దుఃఖ సూచిత వస్త్రాలు ధరిస్తూ, శోక గీతాలాపన చేస్తూ ఏడుస్తూ ఉంటారో వీరు ముస్లింలు కారు, ఇది ఇస్లామీయ సంప్రదాయం కాదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరచారు. సోదర మహర్షులారా, అయితే ఈ మొహర్రం మాసం యొక్క ఘనత ఏమిటి, విశిష్టత ఏమిటి? మొహర్రం మాసంని షహరుల్లాహిల్ మొహర్రం అన్నారు. దైవ మాసము, పవిత్రమైన మాసం. ఈ పవిత్రమైన మాసంలో నిషిద్ధపరిచిన విషయాల నిమిత్తం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపాల యొక్క దరిదాపులకి వెళ్ళకూడదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రంజాన్ నెలల యొక్క ఉపాసాల తర్వాత ఎక్కువగా మొహర్రం నెలలో నఫిల్ ఉపాసాలు పాటించేవారు. అయితే మొహర్రం నెలలో చేయాల్సిన పని ఏమిటంటే, ప్రవక్త గారి యొక్క ఆచరణ చూసుకుంటే ఆయన మొహర్రం నెలలో ఎక్కువగా ఎక్కువ రోజులు ఉపవాసాలు పాటించేవారు, నఫిల్ ఉపవాసాలు. అదేవిధంగా ఈ మొహర్రం నెలలోనే ఆషూరా ఉపవాసం యొక్క ఘనత ఉన్నది, విశిష్టత ఉన్నది, ప్రాముఖ్యత ఉన్నది. ఆషూరా అంటే అష్ర్, అష్ర్ అంటే టెన్, పది, పదవ రోజున మొహర్రం నెల యొక్క పదవ తేదీన పదవ రోజున ఉపవాసం పాటించాలి, ఉపవాసం ఉండాలి. ఇది మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కాలంలో అందరూ పాటించేవారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే మక్కా నుండి మదీనాకి వలసి వచ్చారో, అక్కడి నుంచి ఇక్కడ హిజ్రత్ చేశారో, ఇక్కడ ఆషూరా రోజున యూదులు ఘనంగా పండగలాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ రోజునే ఘనంగా ఉత్సాహంగా ఉల్లాసంతో పండుగలాగా జరుపుకుంటున్నారు. ప్రవక్త గారు ప్రశ్నించారు, మీరు ఇంత ఘనంగా ఎందుకు జరుపుకుంటున్నారు అంటే వారు సమాధానం ఇచ్చారు, ఈరోజు అల్లా సుబ్హానాహు వ తఆలా మూసా అలైహిస్సలాంను మరియు వారి జాతి వారిని ఫిరౌన్ యొక్క దౌర్జన్యాల నుండి విముక్తి ప్రసాదించాడని సంతోషంగా మేము ఈరోజు సంతోషిస్తూ పండుగలా జరుపుకుంటున్నాము, సంతోషంగా ఉంటున్నాము అన్నారు. అప్పుడు ప్రవక్త గారు మూసా అలైహిస్సలాం అంటే మాకు దగ్గర దగ్గర ఉన్నవాడే, మనం కూడా ఇది ఆచరించాలి. అయితే యూదుల యొక్క సంప్రదాయాన్ని మనం వ్యతిరేకించాలి. రాబోయే సంవత్సరం నేను బతికి ఉంటే ఆషూరా ఉపవాసంతో పాటుగా ఇంకో రోజు ఉపవాసం పాటిస్తాననే మాట ప్రవక్త గారు అన్నారు. వచ్చే సంవత్సరం ప్రవక్త గారు ఆ ఆషూరా రోజు వచ్చే ముందే, దానికన్నా ముందే చనిపోయారు. విద్వాంసులు ఏమంటారంటే, యూదుల యొక్క సమ సంప్రదాయాన్ని మనం వ్యతిరేకించాలి కాబట్టి ఆషూరా రోజున అంటే పదవ రోజున, అదేవిధంగా దానికన్నా ముందు తొమ్మిదవ రోజున, ఈ రెండు రోజులుగా మనం ఉపవాసం పాటించాలి. సోదర మహర్షులారా, అయితే ఆషూరా రోజున ఉపవాసం పాటిస్తే దాని యొక్క ఘనత ప్రాముఖ్యత ఏమిటంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే అల్లా సుబ్హానహు వ తఆలా నాకు ప్రతిఫలం ప్రసాదిస్తాడని ఆశతో ఆషూరా రోజు ఉపవాసం పాటించాడో అల్లా సుబ్హానహు వ తఆలా వారు గతంలో చేసిన సంవత్సరం అంతా చేసిన పాపాలను అల్లా సుబ్హానహు వ తఆలా క్షమించేస్తాడు. యుకఫిరస్సనతల్ మాదియా, గత సంవత్సరంలో చేసిన పాపాలన్నింటినీ అల్లా సుబ్హానహు వ తఆలా క్షమించేస్తాడు. అయితే చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటే క్షమించేస్తాడు. మహాపాపం చేసి ఉంటే అల్లా సుబ్హానహు వ తఆలాతో క్షమాపణ వేడుకుంటేనే, తౌబా ఇస్తిగ్ఫార్ చేస్తేనే అల్లా సుబ్హానహు వ తఆలా క్షమిస్తాడు. సోదర మహర్షులారా, ఇది మన కోసం ఒక బంపర్ ఆఫర్ లాంటిది. ఒకరోజు ఉపవాసం పాటిస్తే గత సంవత్సరంలో చేసిన పాపాలన్నింటినీ అల్లా సుబ్హానహు వ తఆలా క్షమించేస్తాడు. కాబట్టి ఓ అల్లా, మనము చేసి ఉన్న పాపాలన్నింటినీ నువ్వు క్షమించు అని ఆశతో ఆ రోజు ఉపవాసం మనం ప్రతి ఒక్కరూ మనలో ప్రతి ఒక్కరూ పాటించాలి. సోదర మహర్షులారా, చెప్పాల్సిన విషయం ఏమిటంటే మొహర్రం నెలలో ఉపవాసాలు పాటించాలి, దాన ధర్మాలు చేయాలి, సత్కార్యాలు చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇది పవిత్రమైన నెల, ఘనత గల నెల, విశిష్టమైన గల నెల, అదేవిధంగా నిషిద్ధపరిచిన నెల. కాబట్టి పాపాల యొక్క దరిదాపుల నుండి మమ్మల్ని మనం రక్షించుకుంటూ సత్కార్యాలు చేస్తూ ఉండాలి. నమాజ్ స్థాపించడం, ఖురాన్ పారాయణం చేయడం, నఫిల్ ఉపవాసాలు పాటిస్తూ ఉండడం, ఈ విధంగా అనేక సత్కార్యాలు చేస్తూ ఉండడం అనేది చాలా ప్రాముఖ్యత చెందిన పని. అదే చెయ్యాలి తప్ప బిదాత్ పని, బిదాత్ యొక్క దరిదాపులతో మనం దూరంగా ఉండాలి. ఎక్కువగా ఖురాన్ మరియు హదీస్ వెలుగులో సత్కార్యాలు చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ముఖ్యంగా నఫిల్ రోజాలు, నఫిల్ ఉపవాసాలు పాటించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అందులో ఆషురా రోజున ఉపవాసం పాటించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ పాపాల యొక్క దరిదాపుల నుండి రక్షించుకునే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.